BBR TV news కి స్వాగతం. నేను రూప. మన గాజువాక ప్రాంతంలోనే పుట్టి మన మధ్య ఉంటున్న గుడివాడి అమర్నాథ్ ని గెలిపించాలని మేయర్ గొలగాని వెంకట కుమారి కోరారు. గుడివాడి అమర్నాథ్ కు మద్దతుగా ఎమ్మెల్యే నాగిరెడ్డి ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఆమె గడప గడప ప్రచారం చేపట్టారు. మంత్రిగా కూడా వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన అమర్నాథ్ ఈ ఐదేళ్లో ఏం చేశారో అందరికీ తెలుసని, జగనన్న సీఎంగా ఈ రాష్ట్రంలో ఏకకాలంలో అభివృద్ధి సంక్షేమం చేపట్టారని ఆమె తెలియజేశారు. మరో విశాఖగా తయారవుతున్న గాజువాక ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాలంటే ఈ ఎన్నికల్లో మీ ఓటు గుడివాడి అమర్నాథ్ కు వేయాలని విజ్ఞప్తి చేశారు. గుడివాడి అమర్నాథ్ తండ్రి తాత కూడా మన ప్రాంతాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేశారన్నారు. గాజువాకలో అమర్నాథ్ ను, ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డిని మరోమారు గెలిపించి తీరాలని మేయర్ గొలగాని హరివెంకట కుమారి ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.